Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాధవి కోడూరి గారు రాసిన టీనేజ్ లవ్ అనే కథ విందాం. నా పేరు విజయ. జూనియర్ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఎప్పటిలాగే ఈరోజు కూడా కాలేజ్ పూర్తయింది. హమ్మయ్య అనుకుంటూ కాలేజ్ బయటకు వచ్చి పార్కింగ్లో ఉన్న నా స్కూటీని బయటికి తీసి ఇంటి దారి పట్టాను. ఇంటికి వచ్చాక స్కూటీని పార్క్ చేసి లిఫ్ట్లో నేనుంటున్న థర్డ్ ఫ్లోర్కి చేరుకొని మా ఇంటి కాలింగ్ బెల్ నొక్కాను. వస్తున్నా అంటూ మా అత్తగారు వచ్చి తలుపు తీశారు. వచ్చావా అంటూ ఆ అని సమాధానం చెప్పి లోపలికి వెళ్ళి బ్యాగ్ సోఫాలో పడేసి అలా కూర్చున్నాను. విజయ, టీ స్టవ్ పక్కన ఫ్లాస్క్లో పోసి పెట్టాను, తాగు అన్నారు. అలాగే అత్తయ్య అంటూ బాత్రూంలోకి వెళ్ళి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని వంటింట్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో ఉన్న టీ కప్పులో కొంపుకొని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని మెల్లగా తాగడం మొదలుపెట్టాను. ఇంతలో బ్యాగ్లోని సెల్ మోగడంతో తీసి చూస్తే మా అక్క కూతురు దీప్తి. ఇది ఇప్పుడెందుకు ఫోన్ చేస్తుందా అనుకుంటూ ఆన్ చేసి, చెప్పు దీప్తి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు, ఈరోజు నీకు కాలేజ్ లేదా అని అడిగేలోపు, పిన్ని నువ్వు త్వరగా ఇక్కడికి రా అంటూ ఏడుపు గొంతుతో మాట్లాడేసరికి నాకున్న అలసట అంతా ఒక్క దెబ్బతో ఎగిరిపోయి కంగారు మొదలైంది. ఏమిటి దీప్తి, అసలు ఏమైంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాను. దానికి తను ఏడుస్తూ, నువ్వు వస్తే అంతా తెలుస్తుంది పిన్ని, త్వరగా రా అనేసరికి నాకు దిక్కుతోచలేదు. వెంటనే మా అత్తగారి దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెప్పకుండా, అత్తయ్య అర్జెంటుగా చిన్న పని పడింది, ఒక అరగంటలో వచ్చేస్తాను సరేనా అంటూ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసి మా అక్కయ్య వాళ్ళ ఇంటి వైపు దారి తీశాను. మా ఇంటికి మా అక్క వాళ్ళ ఇంటికి జస్ట్ పదిహేను నిమిషాలు అంతే. వెళ్తున్న నా మనసులో ఎన్నో ఆలోచనలు. ఏమై ఉంటుంది, దీప్తి ఎందుకు ఏడుస్తుంది, ఇలా ఆలోచిస్తూ నేను మా అక్క వాళ్ళ ఇంటి ముందు స్కూటీ పార్క్ చేసి ఇంట్లోకి అడుగుపెట్టాను. హాల్లో సోఫాలో మా బావగారు ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉన్నారు. కింద మా అక్క కూర్చొని కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ ఏదో గొణుగుతూ ఉంది. ఎదురుగా దీప్తి ఏడుస్తూ కూర్చొని ఉంది. నాకేమీ అర్థం కాలేదు. ఏమిటి, ఏం జరిగింది అని అడిగాను. ఇంకా ఏం జరగాలి, ఆడపిల్లకు ఈ కాలేజీలు గట్రా అవసరమా అని నేను మొదటి నుండి కొట్టుకుంటున్నాను, నా మాట ఎవరైనా విన్నారా అంటూ మా అక్క మళ్ళీ కళ్ళు తుడుచుకోవడం స్టార్ట్ చేసింది. నేను కాస్త విసుగ్గా, బావా మీరైనా చెప్పండి అసలు విషయం ఏమిటి అని అడిగాను. ఏం లేదు విజయ, దీప్తి కాలేజ్లో ఎవరో కుర్రాడు ఒక నెల రోజులు బట్టి నిన్ను నేను ప్రేమిస్తున్నాను అంటూ వెంట పడుతున్నాడట. దీప్తి ఎంత చెప్పినా వినడం లేదట. ఈరోజు లవ్ లెటర్ ఇచ్చాడట. నువ్వు నన్ను లవ్ చేయకపోతే ఊరుకోను అని బెదిరిస్తున్నాడట. తను భయపడి ఇంటికి వచ్చి మాతో చెప్పింది. అది విన్నప్పటి నుండి మీ అక్కది ఇది వరస.
దీప్తిని కాలేజ్ మాన్పించి పెళ్లి చేద్దాం అంటుంది అనగానే నేను ఆశ్చర్యపోయాను. నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? అక్క, లక్షణంగా చదువుకుంటున్న పిల్లని కాలేజీ మాన్పించి పెళ్లి చేస్తావా? నీకు మతుండే మాట్లాడుతున్నావా అన్నాను. మరేం చేయమంటావు? రేపు జరగదంది ఏదైనా జరిగితే ఇంటి పరువు పోతుంది. చదివింది చాలే, ఇప్పుడు అది చదివి ఊర్లో ఏమైనా ఏలాలా? మొన్న బజార్లో సుభద్ర పిన్ని కనబడి ఒక మంచి సంబంధం ఉందని చెప్పింది. పిల్లాడు మంచి ఉద్యోగంలో ఉన్నాడు, మంచి కుటుంబం అని చెప్పింది. అదేదో పెళ్లి చేసి పంపిస్తే దాని ఇల్లు దాని సంసారం అని అది లక్షణంగా ఉంటుంది అని అనగానే నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. చాలే ఊరుకో, ఎవరికో జబ్బు చేస్తే ఎవరికో మందు వేస్తామా? ఎవరో తప్పు చేస్తే ఇంకెవరికో శిక్ష వేస్తామా? వాడెవడో వెంట పడుతున్నాడని పిల్లని కాలేజ్ మాన్పిస్తావా అంటూ మా బావగారి వైపు తిరిగి, అక్క అంటే ఏదో చాదస్తంతో మాట్లాడుతుంది, మీరు కూడా ఏంటి బావా అని అడిగాను. నన్నేం చేయమంటావు అన్నట్లు నా వైపు చూశారు. సరే, ఇదే కదా సమస్య, ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను, సరేనా? ఇంక ఈ విషయం మర్చిపోండి. పిల్లని కాలేజీ మాన్పించడం, పెళ్ళి గిళ్ళి అన్నారంటే బాగుండదు. అయినా అసలు మీరు ఏ కాలంలో ఉన్నారు? ఆడపిల్లకి జీవితంలో పెళ్ళి ఒక్కటే ముఖ్యమా, ఇంకేమీ లేవా? దానికి పెళ్లి చేసి పంపించేస్తే మీ బాధ్యత తీరిపోతుందా? తనకంటూ కొన్ని ఆలోచనలు కలలు ఉంటాయని ఆలోచించారా? ఏం మనుషులు మీరు అంటూ దీప్తి నురా అని తన చేయి పట్టుకొని పక్క గదిలోకి తీసుకెళ్లి, భయపడకు, నేను చెప్పినట్లు చెయ్యి, అంతా సర్దుకుంటుంది అని చెప్పాను. ఏం చేయాలో చెప్పు పిన్ని అని అడిగింది. రేపు సాయంత్రం నేను కాలేజ్ నుండి ఒక గంట పర్మిషన్ తీసుకుని వస్తాను. నువ్వు కాలేజ్ అయిన వెంటనే మీ కాలేజ్ పక్కనే ఉన్న పార్కుకి రా, ఆ అబ్బాయిని కూడా రమ్మని చెప్పు అన్నాను. దీప్తి, అమ్మో పిన్ని నాకు భయంగా ఉంది అంది. ఏం భయం లేదు, మీకంటే ముందే నేను పార్క్లో ఉంటాను, సరేనా అన్నాను. తను సరే అని తల ఊపింది. నేను బయలుదేరుతూ, చూడక్క మీ సంగతి నాకు వదిలేయండి, వేరే పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా రేపు దీప్తిని కాలేజ్కి పంపించు అని చెప్పి ఇంటికి బయలుదేరాను. మర్నాడు కాలేజీలో ఒక గంట పర్మిషన్ తీసుకుని దీప్తి కాలేజ్ దగ్గరలో ఉన్న పార్క్లో దీప్తి కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను. పది నిమిషాలు అయ్యాక పార్క్ గేట్లో నుండి దీప్తి రావడం కనబడింది. లోనికి రాగానే తన కళ్ళు నా కోసం వెతకడం చూశాను. తను వచ్చిన రెండు నిమిషాలకే చామంచాయగా సన్నగా పొడవుగా ఉన్న కుర్రాడు దీప్తి దగ్గరకు రావడం గమనించాను. ఇంకా ఆలస్యం చేయకుండా వారిద్దరూ ఉన్న వైపు కదిలాను. వారి వద్దకు వెళ్ళి హాయ్ దీప్తి అన్నాను. నన్ను చూడగానే పిన్ని అంటూ దీప్తి నా పక్కకు వచ్చి నిలబడింది. ఆ అబ్బాయి కాస్త కంగారు పడినట్లు కనిపించాడు.
ఏం పర్లేదు, కంగారు పడకు. నేను దీప్తి పిన్నిని, నీ విషయం తను నాతో చెప్పింది, కూర్చో మాట్లాడదాం అన్నాను. ఆ అబ్బాయి కంగారు పడుతూనే కూర్చున్నాడు. నీ పేరేంటి, ఏం చదువుతున్నావు, మీరుండేదెక్కడా, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు అని అడిగాను. అన్నిటికీ కంగారు పడుతూనే సమాధానం చెప్పాడు. సరే అయితే నువ్వు మా దీప్తిని ప్రేమిస్తున్నావు అవునా అని అడిగాను. దానికి అతను అడ్డదిడ్డంగా తల ఊపాడు. ఈ విషయం మీ ఇంట్లో తెలుసా, చెప్పావా అని అడిగాను. దానికి కంగారుగా లేదా ఆంటీ అన్నాడు. మరెలా, నీకు భయంగా ఉంటే మీ ఇంటి అడ్రస్, మీ నాన్నగారి నెంబర్ నాకు ఇవ్వు, నేను మాట్లాడతాను అన్నాను. ఆ అబ్బాయి ఏమీ బదులు చెప్పకుండా తల వంచుకొని కూర్చున్నాడు. చూడు బాబు, నాకు దీప్తి ఎంతో నువ్వు కూడా అంతే. మీరిద్దరూ ఇంకా చిన్న పిల్లలు, మీకెంతో భవిష్యత్తుంది, బాగా చదువుకొని పైకి రావాల్సిన వాళ్ళు. ఇలా ప్రేమ దోమ అంటూ తన వెంట పడటం నీకు బాగుందో చెప్పు. ఇది మీరు చూసే సినిమాలు కావు, జీవితం. నేను తలుచుకుని ఉంటే కాలేజ్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇచ్చి ఉండవచ్చు, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఉండవచ్చు. కానీ నేను అలా చేయలేదు. ఎందుకంటే అలా చేస్తే నీ ఫ్యూచర్ పాడవుతుంది, నీ తల్లిదండ్రులు బాధపడతారు, మీ ఇంటి పరువు పోతుంది. అందుకే నిన్ను ఇక్కడికి పిలిపించి మాట్లాడుతున్నాను. ఒకవేళ నీకు నిజంగా మా దీప్తి అంటే ఇష్టం ఉంటే, తను కూడా నిన్ను ఇష్టపడితే ముందు మీ చదువులు పూర్తి చేయండి, జీవితంలో స్థిరపడి తర్వాత నన్ను వచ్చి కలు. అప్పటికి నీ ప్రేమ ఇలాగే ఉంటే అప్పుడు నేను కూడా ఒప్పుకుంటాను. కాదు లేదు అని రేపటి నుండి దీప్తిని ఇబ్బంది పెట్టావో ముందు నేను చెప్పినవన్నీ చేయాల్సి వస్తుంది, జాగ్రత్త, అర్థమైందా అన్నాను. అప్పటికే ఆ అబ్బాయి ఒళ్ళు సన్నగా వణుకుతూ ఉండడం, చెమటలు పట్టడం గమనించాను. ఏమంటావు, సమాధానం చెప్పు అని రెట్టించాను. దానికి అబ్బాయి, సారీ ఆంటీ, తప్పు చేశాను, సారీ దీప్తి, ఇంకెప్పుడు నీ వెంట పడను, ఏదో తెలియక చేశాను, నన్ను మన్నించండి ఆంటీ, కాలేజీలో కానీ మా ఇంట్లో కానీ ఈ విషయం చెప్పొద్దు అంటూ తల దించుకొని పరుగులాంటి నడకతో పార్క్ నుండి బయటకు దారితీశాడు. అమ్మయ్యా అనుకొని, దీప్తి నీ సమస్య తీరింది కదా, ఇంక రేపటి నుండి అబ్బాయి నీ వెంట పడడు అని నవ్వాను. Thanks పిన్ని అంటూ దీప్తి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. పిచ్చి పిల్ల, జీవితంలో ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎన్నో వస్తాయి, అన్నిటికీ భయపడకూడదు, చక్కగా చదువుకోవాలి, సరేనా అన్నాను. తను సరే అన్నట్లు తల ఊపింది. ఇద్దరం పార్కు బయటకి అడుగులు వేశాం. ఇదండి టీనేజ్ లవ్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.